శాతవాహనుల ఆర్థిక స్థితిగతులు. ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. ప్రధాన పంటలు వరి, గోధుమ, బార్లీ. ఇంకా కాలువలు ద్వారా, చెరువుల ద్వారా, వ్యవసాయం ద్వారా పండించిన పంటల్లో రాజుకు చెల్లించే పన్నుని దేవమేయం లేదా రాజమేయం అని పిలిచారు. చక్రవర్తులకు చెందిన భూములను రాజకంబేట అని పిలిచారు. పంటలు పండే క్షేత్రాలను శీతక్షేత్రాలు అంటారు. వ్యవసాయం పర్యవేక్షణ అధికారిని శీతాధ్యక్ష అంటారు. శాతవాహనుల విదేశీ వ్యాపారం ఎక్కువగా రోమ్ మరియు వియత్నాం దేశాలతో జరిగింది. వియత్నాంని శాతవాహనుల కాలంలో అన్నం అని పిలిచారు. శాతవాహనులకు రోములకు మధ్య జరిగిన వర్తక వ్యాపారాలకు సంబంధించిన ప్రధాన ఆధారాలు ఇవి. హిపోర్కస్ అనే గ్రీకు నావికుడు ఇతను భారతదేశానికి సంబంధించిన ఋతుపవనాలను గురించి చెప్పాడు. దీని ద్వారా రోములకు భారతదేశంలో వర్తక వ్యాపారాలు సులువయ్యాయి. టాలమీ వ్రాసిన ఏ గైడ్ టు జియోగ్రఫీ ఈ పుస్తకంలో ప్రాచీన ఆంధ్ర ఓడరేవుల గురించి వ్రాసి ఉంది. అందులో భాగంగా మైసోలియా, మచిలీపట్నం, కొంటకశాల, ఘంటసాల, కోడూరు, ఇఫిటేరియన్, కోరంగి తూర్పుగోదావరి జిల్లా, అల్లోసనయ ఇంతవరకు కొనసాగింపబడలేదు. అల్లోసనయలను ప్రస్తావించాడు. అల్లాసనై అనగా అవనిగడ్డ అనేది ఒక వాదం. స్ట్రాబో ఇతను గ్రీకు చరిత్రకారుడు. శాతవాహనులకు రోములకి మధ్య జరిగిన వ్యాపారాలను గురించి వ్రాశాడు. Periplus of the Erythraean Sea ఈ పుస్తకం రచయిత ఎవరన్నది ఇంతవరకు లభించలేదు. అయితే ఒక అజ్ఞాత నావికుడు దీనిని వ్రాసాడని అంటారు. తెలుగులో దీనిని ఎర్ర సముద్రపై దినచర్య అంటారు. ఈ గ్రంథం పడమర రేవు పట్టణాలను గురించి తెలుపుతుంది. ఈ పుస్తకంలో ఎక్కువగా ప్రస్తావించిన వాడరేవు పేరు బ్రోచ్ బరుకచ్చం, గుజరాత్. అలానే ఈ గ్రంథంలో అప్పట్లో ఎక్కువ హడావుడిగా ఉన్న వాడరేవు కళ్యాణి వాడరేవు. ఈ పుస్తకంలో పేర్కొన్న ఏకైక తూర్పు తీర రేవు పట్టణం మైసోలియా. ఫిన్లీ రోమన్ భౌగోళిక వేత్త. ఇతను రాసిన గ్రంథం నేచురల్ హిస్టరీ. రోమన్ వెండి బంగారాలు భారత్కు తరలిపోతున్నవని, తద్వారా రోమా దేశం దివాలా తీస్తుందని రోమన్ శాసన సభలో గగ్గోలు పెట్టినారు.
పెట్టినవారు పెన్లి. ఈ బిట్ని ఇలాగే ఏపీపీఎస్సి ప్రశ్నించింది. ఆ రోజుల్లో మచిలీపట్నంలో తయారయ్యే రవ సెల్లాలు లేదా మస్లిన్ అనే సన్నని దారంతో నేసిన వస్త్రాలు భారత్ నుంచి రోముకు ఎగుమతి అయ్యేవి. వీటి తయారీ మచిలీపట్నంలో జరిగినా ఇక్కడ నుంచి రహదారి మార్గం ద్వారా భరుకచ్చంకు చేరేవి. అక్కడ నుంచి నౌకల ద్వారా రోమ్కు చేరేవి. ఈ వస్త్రాలను తొడిగిన రోమన్ యువతులు సిగ్గు బిడియం లేకుండా తిరిగేవారట. అందువల్ల శాతవాహనుల వస్త్రాలు నిషేధించాలని రోమన్ చట్టసభ నిర్ణయం తీసుకుంది. రోమన్ నాణేలు. శాతవాహనులు రోమన్లకి మధ్య వ్యాపారం ఏకపక్షంగా జరిగింది. మనం రోమన్లకి ఎగుమతులు మాత్రమే చేశాం. ఈ వస్తువులను కొనడానికి రోమన్ వ్యాపారులు ఆంధ్ర దేశమంతా తిరిగారు. వెండి, బంగారు నాణేలను మనకిచ్చారు. ఇలా లభించిన ఈ నాణేలపై రోమన్ చక్రవర్తి టైబీరియస్ ముద్రలున్నాయి. ఈ నాణేలు దొరికిన ప్రాంతాలు రాయలసీమలో కడప జిల్లా అత్తిరాల, కోస్తాలో మచిలీపట్నం, ఘంటసాల, కోడూరు, పాండిచ్చేరి సమీపంలోని అరికమేడు. ఈ ప్రాంతం ప్రధానంగా రోమన్లకు మనకి సరుకు మార్పిడి కేంద్రం. శాతవాహనుల ఆర్థిక వ్యవహారాల్లో రెండు నాణేలు ముఖ్యమైనవి. ఒకటి సువర్ణం బంగారు నాణెం, రెండు కార్సపణం వెండి నాణెం. 35 కార్సపణాలు ఒక సువర్ణంతో సమానం. ఈ బిట్ని 1-2 సార్లు చదవండి. శాతవాహనుల రోమన్ నాణేలు. రోమన్ నాణేలు అధికారికంగా గుర్తింపు పొందాయో లేదో తెలియదు. చలామణి విషయానికి వస్తే వాటిని దక్షిణ భారతదేశంలో విస్తారంగా వాడేవారని, ముఖ్యంగా ఆంధ్రదేశంలో చలామణిలో ఉండేవని తెలుస్తుంది. క్రీస్తు శకం తొలి శతాబ్దంలో వాటి చలామణి ఉండేది త్రవ్వకాలలో బయటపడ్డ ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఈ త్రవ్వకాలలో బయటపడ్డ ఆధారాలను బట్టి దక్షిణ భారతదేశానికి పాశ్చాత్య దేశాలకు మధ్య వాణిజ్య సంబంధాలు ఉండేవని ధృవపడుతుంది. ఈ అంశాన్ని చాలామంది విదేశీ యాత్రికులు ప్రస్తావించారు. క్రీస్తు శకం మొదటి శతాబ్ది నుంచి రోమన్లకు భారతదేశంతో, ముఖ్యంగా దక్షిణ భారతదేశ రాజులతో సంబంధాలు ఉండేవన్న విషయము ధృవీకరింపబడింది. దక్షిణాదికి చెందిన శాతవాహనులు, చోళులు, పాండ్యులు, చేరలు సముద్ర మార్గం గుండా పశ్చిమ ఆసియా, గ్రీస్, రోమ్, ఈజిప్టులతో వాణిజ్యాన్ని వృద్ధి చేశారు. చైనా తదితర ప్రాచ్య దేశాలతో సరే సరి. ఇదివరదాకా భారతదేశంలో ప్రాచీన కాలంలో రోమన్ వాణిజ్యానికి తమిళనాడు కేంద్ర బిందువుగా ఉండేదని భావించేవారు. అయితే అనేక చారిత్రక స్థలాల్లో రోమన్ నాణేలు లభ్యమవడంతో ఈ భావన సత్యదూరం అయింది. వీటిని బట్టి ఆంధ్రదేశానికి రోమన్లతో వాణిజ్య సంబంధాలు మరింత మెరుగ్గా ఉండేవని రుజువైంది. ఆంధ్రదేశ పాలకులు బౌద్ధ మతాన్ని ఆదరించడం ఇందుకు ముఖ్య కారణం.
క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దం నుంచి క్రీస్తు శకం 4వ శతాబ్దం దాకా సాగే కాలం అని భావించే తవ్వకాల పొరలలో రోమన్ నాణేలు బయటపడ్డాయి. ఇవి కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, బీహార్ తదితర ప్రాంతాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలతో పాటు లభ్యమయ్యాయి. పాండిచ్చేరిలోని అరికమేడు, ఆంధ్రప్రదేశ్లోని పుదూరు, కొత్తపట్నం లాంటివి అలాంటి తవ్వకాల్లో కొన్ని మాత్రమే. ఈ స్థలాల్లో ఇతర వస్తువులు లభ్యమయ్యాయి. వీటిలో రోమన్లు వాడే రెండు చెవుల పాత్రలు, రోమన్ నగిషీపాత్రలు, ముఖ్యంగా నిడుపాటి మూతిగల కూజాలు మొదలైనవి ఉన్నాయి. అంటే తొలి శతాబ్దాల్లో భారతదేశంలో రోమన్ వాణిజ్యం బాగా ఉండేదన్నమాట. భారత దౌత్య సిబ్బంది రోమ్ని సందర్శించినట్లు ప్రత్యేకమైన ప్రస్తావనలు ఉన్నాయి. పెరిప్లస్ ఆఫ్ the Erythraean అనే గ్రంథం అజ్ఞాత కర్త. ప్లినీ, టాలెమీ ఇంకా ఇతర రచయితలు భారతదేశ భౌగోళిక స్వరూపం గురించి విలువైన సమాచారం అందిస్తారు. ఆంధ్రప్రదేశ్లో రోమన్ నాణేలు, ఇతర సంబంధిత వస్తువులు ఈ దిగువ తావుల్లో లభ్యమయ్యాయి. కొండాపూర్, మెదక్ జిల్లా భారతదేశ పురావస్తు పరిశోధనా శాఖ తవ్వకాలు జరిపింది. అగస్టిన్ రాజు బంగారు నాణెం ఒకటి, యూరోప్ శిల్పాల్లో కనిపించే లక్షణాలతో ఎర్రమన్ను బొమ్మలు లభ్యమయ్యాయి. పెదబొంకూర్, కరీంనగర్ జిల్లా రాష్ట్ర పురావస్తు మ్యూజియంల శాఖ జరిపిన త్రవ్వకాల్లో 5 రోమన్ వెండి నాణేలు, 3 అగస్టస్వి, 2 టైబీరియస్వి దొరికాయి. బంగారు పూత పెట్టిన సీసపు కృత్రిమ రోమన్ నాణేలు 4 దొరికాయి. ఈ నకళ్ళకి పైభాగంలో 2 బెజ్జాలు ఉన్నాయి. వీటిని వేలాడే పతకాలుగా వాడి ఉంటారు. నుస్తులాపూర్ 39 రోమన్ వెండి నాణేల పోగు మోయతుమ్మెద తీరంలో దొరికింది. ఇది మానేరు నదికి ఉపనది. 1 కృత్రిమ సీసం నాణెం, 26 టైబీరియస్వి క్రీస్తు శకం 1437, 1 కృత్రిమ సీసం నాణెం. కోటిలింగాల, కరీంనగర్ జిల్లా. ఇది నదీ తీరంలో ఉంది. శాతవాహనుల తొలి పెద్ద దుర్గం. అంచేత ఇక్కడ చాలా రకాల వస్తువులు బయటపడ్డాయి. ఇక్కడి తవ్వకాల్లో రోమన్ నాణేలు ఏవీ బయటపడలేదు. కానీ ఒక గ్రామస్తుడికి అగస్టన్ వెండి నాణెం ఒకటి దొరికిందని తెలిసింది. ఏలేశ్వరం, నల్గొండ జిల్లా పురావస్తు మ్యూజియం శాఖ కృష్ణానదీ తీర ఎడమ గట్టున 6 ఋతువుల పాటు తవ్వకాలు జరిపారు. ఇది కూడా నాగార్జున సాగర్లో మునిగిపోక ముందు. ఆ తవ్వకాల్లో రోమన్ చక్రవర్తి సెప్టిమియన్ సెవరస్ క్రీస్తు శకం 193-211 బంగారు నాణెం బయటపడింది. మృణ్మయ పాత్రలతో పాటు అది దొరికింది. అక్కిసపల్లి, నల్గొండ జిల్లా. 1531 రోమన్ వెండి నాణేలు ఇక్కడ కనుగొన్నారు. వీటిలో అగస్టస్కు చెందినవి 722, టైబీరియస్వి 711, కలిగులావి 2 క్రీస్తు శకం 33-41, క్లాడియస్వి 12 క్రీస్తు శకం 41-54, నీరో చక్రవర్తివి 2 క్రీస్తు శకం 54-68 ఉన్నాయి. మిగతా 82 అనుకరణలు. గూతిపర్హి, నల్గొండ జిల్లా. క్లేడియస్, ప్లోటినా, అంటోనినస్ సుయన్ రాజులకు చెందిన నాణేల పొద 1531 బయటపడింది. మహాఘనత వహించిన నైజాం ప్రాంతాల పురావస్తు శాఖ సాంవత్సరిక నివేదికలో ఉంది. నాగార్జునకొండ, విజయపురి, గుంటూరు జిల్లా. భారత పురావస్తు శాఖ జరిపిన త్రవ్వకాల్లో టైబీరియస్ రోమన్ బంగారు నాణేలు, హాద్రియన్, ఫాస్టినాల బంగారు నాణేలు దొరికాయి. ఫాస్టినా ఆంటోనియన్ సుయన్ పట్టపురాణి. వీటితో పాటు బంగారు నగల రాశి లభ్యమైంది. కంఠహారంలా వాడే రోమన్ నాణేలు. వీరాపురం, కర్నూలు జిల్లా. త్రవ్వకాల్లో వెండిపూత సీసంతో రోమన్ బల్లెం లభ్యమైంది. ఇవి రోమన్ ఔరేయా, ఓ బంగారు నాణెం. నకళ్ళ టైబీరియస్వి, రాజుల బొమ్మలు, రోమన్ నర్గల సూక్తులు ఉన్నాయి. నంద్యాల, కర్నూలు జిల్లా. 52 బంగారు నాణేల రాశి దొరికింది. ఇది అంటోనియస్ సూయస్కి చెందినవి. మద్రాసు ప్రభుత్వ మ్యూజియం సాంవత్సరిక నివేదిక 1935లో ఉంది. కూడవెల్లి సంగమేశ్వరం తుంగభద్ర, కృష్ణా నదుల సంగమం స్థానంలో ఉంది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ఇక్కడి ప్రాచీన దేవాలయాన్ని మరింత సురక్షితమైన తావుకి తరలించేటప్పుడు బెజ్జాలను రెండు బంగారు నాణేలు దొరికాయి. ఒకటి కాన్స్టాంటియస్కి చెందినవి, క్రీస్తు శకం 337-61. రెండవది బైజాంటైన్ పాలకుడు అనస్తేసియస్ది, క్రీస్తు శకం 491-518. వినుకొండ, ప్రకాశం జిల్లా. 1989లో 15 రోమన్ బంగారు నాణేల నిధి దొరికింది. ఇందులో 2 టైబీరియస్వి, 3 ఫాస్టినా భర్త ఆంటోనియస్ సూయస్వి, 2 మార్కస్ ఔరీలియస్వి, 1 కమ్మోడస్ది, 1 కారకల్లాది. ధర్మవారిపాలెం, ప్రకాశం జిల్లా. 1983లో ఇక్కడ 26 రోమన్ బంగారు నాణేల నిధి దొరికింది. పాలేరు, ప్రకాశం జిల్లా. 1908లో హాడ్రియన్గా నీరో రోమన్ బంగారు నాణేల పోగు దొరికింది. నెల్లూరు బంగారు నాణేల పోగు దొరికింది. వీటిలో 36ంటిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటిని హాడ్రియన్ పెద్ద ఫాస్టినా, ఆమె భర్త ఆంటోనియన్ పయస్ ట్రజన్ జారీ చేశారు. శాలిహుండం తీరస్థ ఆంధ్ర ప్రాంతంలో ఇది ఒక ముఖ్య పురావస్తు స్థలం. ఇక్కడ టైబీరియస్కి చెందిన 11 దెనారీ రోమన్ వెండి నాణేలు లభ్యమయ్యాయి.
కోటుపాడు, శ్రీకాకుళం జిల్లా. అగస్టస్ టైబీరియస్ల నాలుగవ దీనారీలు లభ్యమయ్యాయంటారు మద్రాసు మ్యూజియం ఒక నివేదిక. గమడ, శ్రీకాకుళం జిల్లా. మొత్తం 23 రోమన్ బంగారు నాణేలు దొరికాయి. ఇవి కాన్స్టాంటైన్వి. బావికొండ, విశాఖపట్నం జిల్లా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పురావస్తు మ్యూజియంల శాఖ 1982, 1986 సంవత్సరాల్లో తవ్వకాలు జరిపింది. ఆ త్రవ్వకాల్లో అగస్టస్ టైబీరియస్ల మూడో రోమన్ వెండి నాణేలు లభ్యమయ్యాయి. తొట్లకొండ, ఇది విశాఖపట్నం దగ్గర ఉన్న ప్రసిద్ధ బౌద్ధ స్థలం. త్రవ్వకాల్లో టైబీరియస్కు చెందిన 5 వెండి నాణేలు దొరికాయి. విద్యాధరపురం, విజయవాడ. ఇక్కడ ఒకే ఒక టైబీరియన్ నాణెం దొరికింది. పెద్ద కొండమగుండ, గుంటూరు జిల్లా. 1976లో 4 రోమన్ బంగారు నాణేలు దొరికాయి. ఒకటి నీరో చక్రవర్తిది, ఒకటి అంటోనినస్ పయస్ది, ఒకటి హడ్రియన్ది. వీటిని హైదరాబాద్ ప్రభుత్వ మ్యూజియంలో భద్రపరిచారు. నాగవరప్పాడు, ఖమ్మం జిల్లా. 1983 రోమన్ నాణేల రాశి గ్రామస్తుల కళ్ళ పడింది. అయినా అధికారులు 57 నాణేల్ని మాత్రమే స్వాధీనం చేసుకోగలిగారు. వీటిని ప్రభుత్వ మ్యూజియంలో భద్రపరిచారు. వీటిలో అగస్టస్, టైబెరియన్, క్లాడియస్, డ్రూసస్, నీరోల నాణేలున్నాయి. వీటన్నిటిని బట్టి చూస్తే ప్రముఖ త్రవ్వకాల్లో దొరికిన నాణేలు ఏదో చెదురుమదురుగా దొరికినవి కాదని, చలామణిలో ఉన్న ద్రవ్యంలో భాగంగా ఉన్నాయని స్పష్టమవుతుంది. వీటిని ఇక్కడ జారీ చేయకపోయినా వర్తకులు వీటిని భారతదేశంలో చలామణిలో ఉంచారు. వీరాపురంలోనూ, ఇతర తావుల్లోనూ దొరికిన నాణేల మీద ద్విభాషా ద్వంద్వ ప్రతిమ నాణేలు ఉండడం బట్టి ఇవి అధికార ఆమోదం పొందినట్లు ఉంది. వీరాపురం నాణేలో రోమన్ రాజు టైబీరియస్ ప్రతిమను ఓ సూక్తితో బొమ్మ భాగంలో చిత్రిస్తూ ఉంది. అగస్టిన్ రొమ్ముభాగం బ్రాహ్మీలిపితో, సూక్తి బొరుసు భాగంలో ఉన్నాయి. బ్రాహ్మీలిపిలో రాజనోశతకనస అని పేరు ఉంది. శాతవాహన చక్రవర్తులకు రోమన్ సామ్రాజ్యానికి ఉన్న సన్నిహిత సంబంధాలను ఇది స్పష్టంగా తెలియజేస్తుంది. శాతవాహన చక్రవర్తి రోమన్ చక్రవర్తి గౌరవార్థం సౌభ్రాతృత్వ సంబంధాలకి గుర్తుగా ఈ నాణేన్ని విడుదల చేశారని ఊహించవచ్చు. నాణేల ముద్రణ. రోమన్ నాణేల్ని బంగారు, వెండి, ఒరికాల్కం అసలు అర్థం బంగారు మాత్రం, బంగారు తామ్రం అని, బహుశా బంగారు తామ్ర మిశ్రమం అయి ఉండవచ్చు. మిగిలిన జింక్ లాంటి లోహాలు ఉండవచ్చు.
ఇది ప్రస్తుతం విస్తృతం. రాగి లోహాలతో చేసినప్పటికీ భారతదేశంలో ఎక్కువ బంగారం, వెండి నాణేలు లభ్యమయ్యాయి. 70 రకాల నాణేలు ఉండేవి. బొమ్మ వైపు భాగంలో రోమన్ రాజుల పేర్లు ఉండేవి. వీటిలో అగస్టస్, టైబీరియస్, సీజర్, క్లాడియస్ మొదలైన పేర్లు ఉండేవి. మధ్య మధ్యన దేవుళ్ళవి, దేవీమూర్తులవి బొమ్మలున్నాయి. Apollo, Juno, Jupiter, Mars, Diana, Venus, Neptune, Mercury మొదలైన దేవతలవి బొరుసు భాగంలో ఉండేవి. బొరుసు భాగంలో మామూలుగా బొమ్మ భాగంలో ఉన్న మహామహుని నామం, బిరుదు ఉండేవి. కొన్ని సందర్భాల్లో బొమ్మ భాగంలో ఉండేది నాణెం బొరుసు భాగంలో కొనసాగేది. కొన్ని నాణేల్లో బొరుసు భాగం ఏమీ ఉండేది కాదు. బంగారు, వెండి, రాగి నాణేల వర్ణనామం ఇతర నాణేలలో మాదిరి విభేదించి ఉండేది. మనకు దొరికిన నాణేలలో ఔరియస్, డెనేరియస్ మాత్రమే ఉన్నాయి. ఇవి బంగారం, వెండి నాణేల ప్రమాణాలను మాత్రమే. బహుశా 100కి 90 పాళ్ళు మారకం విలువ అలోహం విలువకు చెందిందే అయి ఉండవచ్చు, ప్రమాణానికి కాకపోవచ్చు. పన్నులు: బాగా పండిన పంటలో 1/6వ వంతు వసూలు చేసే దానిని దేవమేయం లేదా రాజమేయం. 2. బలి: యజ్ఞాల సమయంలో రాజు ప్రజలపై ప్రత్యేకంగా విధించే పన్ను. 3. శుల్క: నీటి తీరువా పన్ను. 4. కారుకార: వివిధ వృత్తి సంఘాల వారు చెల్లించే పన్ను. 5. కర: కూరగాయలపై, పండ్ల తోటలపై విధించి వసూలు చేసిన పన్ను. శాతవాహనుల కాలంలో భాష, వాస్తు శిల్పం. దక్షిణ భారతదేశంలో అతి ప్రాచీనమైన భాష, పుస్తక రూపంలో వ్రాయబడిన భాష తమిళం. అయితే ఈ తమిళం అధికార భాషగా కొనసాగించిన చోళ, చేర, పాండ్య రాజ్యాలను సంగం అంటారు. ఈ సంఘం తమిళనాడు, కేరళలో ఉన్నప్పుడు మన దగ్గర శాతవాహనులు ఉన్నారు. అయితే తమిళ భాష సాహిత్యంలో పోసాండ సుత్తాన్ అని ఒక శాతవాహన రాజు ప్రస్తావన ఉంది. ఆ రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి. సరిగ్గా తమిళనాడులో తమిళ భాష ఉన్నప్పుడు శాతవాహనుల అధికార భాష ప్రాకృతం. ఈ భాషను శాతవాహనులు పుస్తక శాసన భాషగా వాడారు. ఇంకా రెండవ భాషగా ప్రజలు మాట్లాడినది దేశీ భాష. ఈ దేశీ భాష నుండి కన్నడ, తెలుగు జన్మించాయి. మొదటి పులోమావి లేదా కుంతల శాతకర్ణి కాలంలో మాత్రమే సంస్కృతం అధికార భాషగా కొనసాగింది. శాతవాహనుల కాలంలో ప్రాకృత భాషలో వ్రాయబడిన గ్రంథం కుతూహలుడు వ్రాసిన లీలావతి పరిణయం. ఈ కాలంలో పైశాచిక ప్రాకృతంలో వ్రాసిన గ్రంథం గుణాఢ్యుడు వ్రాసిన బృహత్కథ. ఈ కాలంలో మహారాష్ట్రి ప్రాకృతంలో వ్రాయబడిన గ్రంథం గాథా సప్తశతి. ఈ కాలంలో సంస్కృతంలో రాయబడిన రెండు గ్రంథాలు, ఒకటి శర్వవర్మ వ్రాసిన కాంతంత్రియ వ్యాకరణం, 2. వాత్స్యాయనుడు రాసిన కామసూత్రాలు. శాతవాహనుల కాలం నాటి వాస్తుశిల్పం. ఈ కాలం నాటి వాస్తుశిల్పం బౌద్ధ స్తూపాలపై కనబడుతుంది. ఈ కాలం నాటి అద్భుత శిల్పం గుడిమల్లంలో చెక్కబడిన త్రిశూలధారి అయిన శివుడు. మహారాష్ట్రలో పీటల్కోర్ వద్ద చెక్కబడిన బౌద్ధ విగ్రహాలు. అలానే మహారాష్ట్రలో ఔరంగాబాద్ జిల్లాలో ఉన్న 30 అజంతా గుహల్లో 9-10 గుహలు శాతవాహనులవి. అసలు అజంతా గుహల నిర్మాణాన్ని మొదటగా ప్రారంభించిన వారు మౌర్యులు, తదనంతరం శాతవాహనులు, తర్వాత వాకాటకులు, తర్వాత గుప్తులు, తర్వాత బాదామి చాళుక్యులు. వీటిని వరుస క్రమంలో గుర్తుంచుకోండి.